ఏ విలువ లేదా? తల్లి విలువ తల్లి స్థానం ఇచ్చాను అని చెప్పావు, ఇదేనా అంటే మీ అమ్మ దగ్గర నువ్వు అబద్ధాలు చెప్పేదానివా అంటూ ఇంకా ప్రభావతి అనేసరికి అది కాదత్తయ్య అంటూ అది ఇది అంటూ ఇంకా నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఎంత చెప్పినా ప్రభావతి ఒక్కసారి కక్ష పెట్టుకుందంటే కక్షగానే ఉంటుంది కదా. అప్పటి నుంచి రోహిణిని కొంచెం తేడాగా చూడడం మొదలు పెడుతుంది. ఎందుకంటే సొంత పార్లర్ కూడా లేదు కదా, పైగా ఇటు మనోజ్ గాడు ఉద్యోగం లేదు, అటు రోహిణి ఆ ఇందులో ఉద్యోగం మాత్రమే చేస్తుంది, పార్లర్ కూడా లేదు. మీనాను కానీ బాలును కానీ ఏమనడానికి వీలుండదు, ఏమనకుండా సైలెంట్గానే ఉంటుంది. ఇంకా బాలు అయితే ట్రిప్స్ మీద ట్రిప్స్ చేస్తూనే ఉంటాడు. ఎందుకంటే బాలుకి సుశీలమ్మ ఫోన్ చేసి ఆ మీనా మెడలో పుస్తెలతాడు కూడా తీయించేసిందిరా మీ అమ్మ, నేను ఇస్తానంటే వద్దంటుంది మీనా, నువ్వైనా తీసుకోరా, డబ్బులు పంపిస్తాను, మీనాకి పుస్తెలతాడు చేయించనగాని వద్దు నానమ్మ, నేనే ఏదొకటి చేస్తాను, నా భార్య నేనే ఇవ్వాలి అని అందరి ముందు చెప్పింది కదా, నా భర్త ఎప్పుడు సంపాదిస్తాడో అప్పుడే నా మెడలో వేసుకుంటాను, అప్పటి వరకు ఈ పసుపు తాడుతోనే ఉంటాను అని చెప్పింది మీనా. మీనా గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత నాదే కదా, నేనే సంపాదించి తన మెడలో తాడును వేస్తాను అనగానే మీ ఇద్దరి పెళ్ళి జరిగినప్పుడు నాకు చాలా భయమేసిందిరా, బలవంతంగా వీళ్ళిద్దరికీ ముడి పెడుతున్నాము, ఏం జరుగుతుందో ఎలా ముందుకు సాగుతారో అని. కానీ ఇప్పుడు ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోతున్నారు. మీనా అంటే నీకు ప్రాణం, నువ్వంటే మీనాకు ప్రాణం. మీనాని మాత్రం ఎప్పుడూ కంటతడి పెట్టకుండా చూసుకోరా, మీనా చాలా మంచి అమ్మాయి, ఈ రోజుల్లో అలాంటి అమ్మాయి దొరకడం నీ అదృష్టం అనగానే అర్థమైంది నానమ్మ, మీనా గొప్పతనం ఏంటో మంచితనం ఏంటో నాకు బాగా తెలిసింది. మొదట్లో తనని నేను చాలా ఇబ్బంది పెట్టాను, చాలా ఏడిపించాను, కానీ ఇప్పుడు మీనా కళ్ళల్లో కంటతడి రాకుండా చూసుకుంటాను. ప్రభావతి కూడా మారితే బాగున్ను, ఎప్పుడుకు మార్పు వస్తుందో అని చెప్పి సుశీలమ్మ అనేసరికి మా అమ్మలో మార్ప అది ఎప్పటికీ రాదు, నన్ను ప్రేమగా చూడడము రాదు, మీనాని తిట్టకుండా ఉండడము రాదు, ఏం చేసినా సర్లే అది ఎప్పుడూ ఉండేదే కదా. ప్రభావతిలో మార్పు రావడం అంటే నాలుగో ప్రపంచ యుద్ధం జరగాల్సిందే. సరే మీనాను మాత్రం జాగ్రత్తగా చూసుకో అని చెప్పి సుశీలమ్మ ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా బాలు అయితే నిజమే, మీనా గౌరవం కాపాడాలి అంటే మీనా మిగిలిన వాళ్ళు ఎవరు, తన మెడలో పసుపు తాడు మాత్రమే ఉంది, నా భార్య మెడలో బంగారపు తాడు వెయ్యాలి, ఖచ్చితంగా చేయాలి అని చెప్పి బాలు ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోపు రాజేష్ వస్తాడు. ఏంట్రా ఆలోచిస్తున్నావు అనగానే ఏమీ లేదురా, మా ఇంట్లో మొన్న గొడవ జరిగినప్పుడు మా నానమ్మ చేయించిన తాడే అయినా కానీ మీనాని పుస్తెల తాడు ఇచ్చేయమని చెప్పిందంట. పాపం మీనా మెళ్ళో ఉన్న పుస్తెల తాడు, చెవులుకున్న చెవులేలు అన్నీ తీసి మా అమ్మ చేతికి ఇచ్చేసింది. మీనా నార్మల్ వేసుకుంటుంది అని చెప్పనేసరికి అవునా, అయినా మీనా చాలా ఓర్పు, ఎంత కోపం వస్తే అలాంటి పని చేసుంటుంది అని చెప్పనేసరికి మరి ఇప్పుడు నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావురా అని చెప్పనగానే మీనాకి పుస్తెల తాడు అలాగే చెవులీలు చేయించాలని అనుకుంటున్నాను, దానికి ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది అని చెప్పనగానే నాకు తెలిసిన కంసాలతని ఉన్నాడు, ఒక్కసారి ఫోన్ చేసి అడుగుతానుండు అని చెప్పనేసరికి వెంటనే రాజేష్ ఫోన్ చేసి అడుగుతాడు. అడిగేసరికి పుస్తెల తాడికి చౌలీలకి ఎంత కావాలి అనగానే ఇప్పుడు ఉన్న రేటు బట్టి సుమారు ఒక 2,50,000 వరకు అవసరమవుతాయి అని చెప్పనేసరికి సరేనండి నేను మళ్ళీ చెప్తాను అని చెప్పి రాజేష్ ఫోన్ పెట్టేస్తాడు. ఏంట్రా అయ్యో బాబోయ్ అన్నావు అని చెప్పాను కానీ 2,50,000 అవుతుందంట అని చెప్పనేసరికి ఏంటి 2,50,000 అంత డబ్బా అని చెప్పాను కానీ అంతేరా, ఇప్పుడు బంగారం బాగా రేటు పెరిగిపోయింది కదా అంతే ఉంటుంది అని చెప్పనేసరికి ఇప్పుడు 2,50,000 సంపాదించాలన్నమాట అని చెప్పాను కానీ బాలు బాలు ఒక లాంగ్ ట్రిప్ వచ్చింది, ఇంచుమించుగా ఒక వారం రోజులు వాళ్ళతోనే ఉండాలి అని చెప్పనేసరికి వారం రోజులు ఉండాలా, మీనాను చూడకుండా వారం రోజులు ఉండడమే వీడు అస్సలు వెళ్ళడు అనగానే లేదురా వెళ్తాను అని చెప్పనేసరికి ఏంట్రా మామ ఇంతలోనే మా చెల్లెల మీద ప్రేమ తగ్గిపోయిందా అని చెప్పనేసరికి లేదు ప్రేమ పెరిగింది కాబట్టే ఆ లాంగ్ ట్రిప్కి వెళ్తే అలాంటి ట్రిప్పులు ఒకటి రెండు తగిలితే మీనాకి పుస్తెలతాడు కొనిపెట్టడానికి బాగుంటుంది కదా, మొన్నటి వరకు దాచిన డబ్బులన్నీ కూడా మౌనికకి పుస్తెలతాడు మార్చినప్పుడు అయిపోయాయి, ఇప్పుడు ఇంట్లో డబ్బులు లేవు, ఇలా కొద్ది కొద్దిగా దాచిపెడితేనే కదా అది 2,50,000 సర్దుకుంటాను అని చెప్పనేసరికి సరేరా వాళ్ళతో నువ్వు వస్తావని చెప్తాను, ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పాను కానీ నేను మళ్ళీ వాళ్ళతో కనుక్కుని ఫోన్ చేసి చెప్తానురా అని చెప్పి బాలు వాళ్ళ ఫ్రెండ్ చెప్తాడు. సరేనని ట్రిప్ ఉందని బాలు వెళ్ళిపోతాడు. ఇంకా ఫ్రెండ్ కాస్త ఫోన్ చేసి ఒరే బాలు రేపు ఉదయాన్నే వెళ్ళాలంట, సుమారు వారం రోజులు అవుతుంది లేదా ఒక 10 రోజుల వరకు రావడానికి అవ్వదంట, ఎంత ఇస్తారంట అని చెప్పాను కానీ కిలోమీటర్కి ఇంత అని చెప్పి ఇస్తాను అని చెప్పారా అని చెప్పాను కానీ కిలోమీటర్కి ఇంత అంటే ఎలా కుదురుతుందిరా అని చెప్పాను కానీ ఎన్ని కిలోమీటర్లు తిరిగితే అంత డబ్బులు వస్తాయి కదరా అని చెప్పనేసరికి సరే అయితే అని చెప్పి ఇంకా బాలు కాస్త సరేనని ఇంకా ట్రిప్స్ కంప్లీట్ చేసుకుంటాడు. సాయంత్రం ఇంటికి వెళ్ళాక మీనా నీకొకటి చెప్పాలి అని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పనగానే అది అది అని చెప్పనేసరికి పర్వాలేదు చెప్పండి అని చెప్పనేసరికి లాంగ్ ట్రిప్ పడింది, సుమారు వారం 10 రోజులు పడుతుంది అనగానే అంత దూరం వెళ్ళడం అవసరమండి అని చెప్పనేసరికి తప్పదు మీనా, నీకు పుస్తల తాడు చెవులీలు చేయించాలి అంటే ఖచ్చితంగా వెళ్ళాలి, బట్టలు సర్దు ఒక 4-5 జతలు, రేపు ఉదయాన్నే బయలుదేరతాను అని చెప్పాను కానీ సరేనని ఇంకా మీనా బట్టలు సర్దుతుంది, బాలు వెళ్తాడు. సుమారు వారం 10 రోజులు చాలా కిలోమీటర్లు తిరుగుతారు, డబ్బులు కూడా చాలా బాగానే వస్తాయి. ఆ డబ్బులన్నీ కూడా తీసుకొస్తాడు. అలాగే కష్టపడి కొద్ది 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 కొద్దిగా దాచి ఆ చెవులీలు ఆ పుస్తెల తాడు రెండు చేయించి మీనాకు అందరి ముందు తన మెడలో వేసేసరికి మీనా చాలా సంతోషపడిపోతుంది. ప్రభావతి అయితే చూసావా ప్రభా, మీనా చెప్పినట్టుగా తన భర్త సంపాదించిన డబ్బులతోనే కొని ఇస్తాడు అని చెప్పింది. అలాగే వాడు కష్టపడి సంపాదించాడు, మీనా మెడలో వేశాడు, అది నా కొడుకు మీనా బాలు అంటే అని చెప్పి సత్యం అనేసరికి బాగుంది, చాలా బాగుంది. ఏంట్రా మనోజ్ చూస్తూ ఊరుకున్నావా? బాగుంది, ఎన్ని రోజులు చూస్తూ ఊరుకుంటావు? ప్రతిరోజు నువ్వు వెళ్ళడం, జాబ్ నుంచి రావడం, ఈవిడగారేమో పార్లర్లు అమ్మేసి ఇంట్లో ఒక్క మాట కూడా చెప్పలేదు. నువ్వేమో ఉద్యోగం పోగొట్టుకుని పార్కులో పల్లీలు తింటూ కూర్చున్నావు. మీరెప్పటికీ ఇలానే ఉంటారా? మీలో మార్పు రాదా? వాడు ఉద్యోగం చూసుకోడు, ఈవిడెప్పుడు ఇంకా అదే ఉద్యోగం చూస్తూ ఉంటుంది అనగానే నా చదువుకు తగ్గ జాబ్ రావట్లేదు కదమ్మా అని చెప్పనేసరికి, చూడరా మనోజ్, చదువు తగ్గ జాబ్ రాదు, మనకు వచ్చిన జాబ్ చేస్తేనే మనకు ఎక్స్పీరియన్స్ పెరుగుతుంది అని అంటారు కదా రవి అనగానే, అవునమ్మా, ఎక్స్పీరియన్స్ లేకపోతే ఎవ్వరు కూడా జాబ్ ఇవ్వరు. ఇప్పుడు నేను ఈ రెస్టారెంట్లో ఎందుకు చేస్తున్నాను? ఎక్స్పీరియన్స్ కోసమే కదా, అంతే మరి అని చెప్పనేసరికి, ఏమమ్మా నాకు ఈ ఉద్యోగాలు ఏమీ సెట్ అవ్వడం లేదు అని చెప్పనేసరికి, అదే సెట్ అవుతాయి, చేస్తూ ఉంటే అన్నీ సెట్ అవుతాయి అని చెప్పి ఇంకా ప్రభావతి అయితే అంటుంది. నువ్వు వారం రోజుల్లో ఉద్యోగం వెతుక్కోకపోతే మాత్రం రోహిణి నువ్వు ఇంటి బయట ఉంటారు. ఇన్ని రోజులు నిన్ను ఇంట్లో పెట్టుకుని ప్రయోజకుణ్ణి కాకుండా చేసిన దాన్ని ఆ చెడ్డ పేరు నాకే వస్తుంది. అందుకనే చెప్తున్నాను, నీకు వారం రోజులు మాత్రమే సమయం ఇస్తున్నాను, ఏం చేస్తావో తెలియదు, నువ్వు మాత్రం ఉద్యోగం సంపాదించాలి అనగానే, అదేంటమ్మా నేను ఉద్యోగం ఎలా సంపాదిస్తాను అని చెప్పాను. కానీ ఏ బాలుగాడి కష్టపడట్లేదా? మొన్న 10 రోజులు ట్రిప్కి వెళ్ళి వచ్చాడు, వాడికది కష్టమే, కానీ తన భార్య పరువు నిలబెట్టాలన్న ఉద్దేశంతోనే కదా బాలుగాడు అంత దూరం ట్రిప్కి వెళ్ళి ఇంట్లో వాళ్ళని ఎవరినీ చూడకుండా 10 రోజులు ఎక్కడెక్కడో ఉండి తినేసి ఇంటికి వచ్చాడు. వాడిలా కష్టపడాలిరా, వాడిలా గొప్పగా బ్రతకాలి అనుకోవాలి. వాడు వచ్చిన దాన్నే కష్టపడి సంపాదించి మరీ తీసుకుంటాడు, అంతే తప్ప వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి బ్రతుకు వెళ్ళబుచ్చుకోవాలి అని అనుకోడు. నేను చూసినప్పటి నుంచి కూడా బాలు కష్టపడుతూనే ఉన్నాడు. వాడినేమీ నీలా డిగ్రీల మీద డిగ్రీలు చదివించలేదు, వాడు చదవకుండానే ప్రయోజకుడయ్యాడు, అది నువ్వు తెలుసుకో అని చెప్పి ప్రభావతి అనేసరికి మనోజు ఇటు రోహిణి ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి ఎప్పుడూ లేనిది బాలు మీద ఎంత ప్రేమ పెరిగిపోయింది మా అమ్మకు అని చెప్పి మనోజ్ అనుకుంటాడు. ఏంటి ప్రభా నువ్వే నానగానే నిజం మాట్లాడుకోవాలి కదండి, బాలు చేసింది మంచి అయినప్పుడు మంచికే కదా మాట్లాడాలి, అందుకే చెప్తున్నాను అని చెప్పి ఇంకా ప్రభావతి అనేసరికి ఇంకా ఎవరు ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ప్రభావతి బాలు విషయంలో ఇలాగే మాట్లాడాలని మనోజ్ని రోహిణిని తిట్టాలని, బాలు మీనాకి పుస్తెలతాడు కొని ఇవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.